స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నందువల్లే కాంగ్రెస్ పార్టీ ప్రజలను మరోసారి మోసం చేస్తుందని మాజీ మంత్రి errabelli dayakar rao అన్నారు. ప్రజా దర్బార్, గ్రామ సభలు, ఇంటింటికి తిరిగి 3 విడతలుగా ప్రజల నుంచి దరఖాస్తులు చేసుకున్నారని మండిపడ్డారు. కానీ ఇప్పటి వరకు ఒక్క లబ్ధిదారునికి కూడా న్యాయం జరగలేదని విమర్శించారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు వస్తాయని ప్రజలు ఆశతో ఉన్నారని చెప్పారు. ఏడాది కాలం పాటు రైతు భరోసా ఇవ్వలేదన్నారు. గ్రామాల్లో కాంగ్రెస్ ప్రజాప్రతినిధులను ప్రజలు నిలదీస్తున్నారని చెప్పారు. రుణమాఫీ విషయంలో ముఖ్యమంత్రి, మంత్రుల మాటలకు పొంతన లేదని మండిపడ్డారు.
1,60,000 కోట్లు అంటారు. పోయినసారి దావోస్ పోయి 40,000 కోట్లు వచ్చినాయని 40,000 కోట్లను అనౌన్స్ చేసి ఒక్క రూపాయి రాలే. 40,000 కోట్లు తెస్తాను పోయినసారి పోయినావు, 6 నెలల కింద పోయి తెస్తానన్నావు. ఆ 40,000 కోట్లు ఎటుపోయినాయి? మేఘా కృష్ణారెడ్డి ఎక్కడ వ్యక్తే? నీ ఇంటి పక్కనే ఉంటాడు, ఈ పక్క ఆ వెనకనే ఉంటాడు. ఇక్కడ పోయి ఒప్పందం పెట్టుకోక అక్కడ పోయి ఒప్పందం పెట్టుకుంటావు మేఘా కృష్ణారెడ్డితో. అన్ని బోకర్ మాటలే. ఇక్కడ మొత్తం రియల్ ఎస్టేట్ అంతా పడిపోయింది, రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం పడిపోయింది, ఉన్న కంపెనీలనే వెళ్ళిపోతాను. వరంగల్కి వచ్చిన కంపెనీలు, మేము అగ్రిమెంట్ చేసిన కంపెనీలను ప్రభుత్వం సపోర్ట్ చేస్తలేదని వాళ్ళు వెళ్ళిపోయారు. టెక్స్టైల్ పార్కుల ఇప్పటి వరకు కూడా వాళ్ళతో కంపెనీలతో ఫోన్లు చేస్తే రాష్ట్ర ప్రభుత్వం మాకు సపోర్ట్ చేస్తలేదని చెప్తారు వాళ్ళు. మొత్తం IT కంపెనీలన్నీ వెళ్ళిపోతాయి, ఉద్యోగాలన్నీ నిరుద్యోగ ఉద్యోగాలు రోడ్ల మీద పడ్డారు. మొత్తం ఈడ కుప్ప అవుతా అంటే ఆడ పోయో పోజులు కొడతాడు ఈయన, బోట్ల తిరుక్కుంటా ఇంకెక్కడో తిరుక్కుంటా పోజులు కొడతాడు, ఇది చేస్తాను అది చేస్తాను అని. ప్రజలను మోసం చేయకు దయచేసి. మోసం చేసి అధికారంకి వచ్చి నువ్వే అన్నావు, అమెరికాలో స్టేట్మెంట్ ఇచ్చిండు, ప్రజలకు అబద్ధాలు ఆడాలి, మోసం చేయాలి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి కూడా పిచ్చి పిచ్చి మాటలు. రాష్ట్రం కుప్పకూలుతాను. 1,40,000 1,60,000 కోట్లు అంటారు. పోయినసారి దావోస్ పోయి 40,000 కోట్లు.